చేసి ఇక్కడ ఇక్కడ ఇక్కడి నుంచి వచ్చినాసిన కొలమతాలకు అతీతంగా ఇక్కడ ప్రజా ప్రజానికానికి మంచి జరగాలతో అనేక సేవా కార్యక్రమాల్లో ఆ రోజుల్లో అమగ్రహమై ఉన్నారు అంటే ఆయన్ని ఆయనలాగానే పశ్చిమ నియోజకవర్గం నాకు కూడా పేరు సంపాదించుకోవాలని చెప్పి కోరిక కాబట్టి పశ్చిమ నియోజకవర్గానికి కావాల్సిన వసతులన్నీ ఏదైతే అండ్ వర్గాలు వేర వర్గాల్లో ఎంతమంది ఇసులు ఉన్నారు ఇక్కడ సౌకర్యాలు చూస్తే రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మంచినీటి వ్యవస్థ కానీ అంద పట్టాలు కానీ ఏమీ లేవు ఇంత దుర్భర పరిస్థితుల్లో విజయవాడ గజవాడ అంటే ఎప్పుడు కూడా రాజకీయ రాజకీయాలకి రాజధాని అన్నిటికీ రాజధాని కానీ గజవాడ ఇంత ఇంత కింద స్థాయికి దిగిపోవడానికి కారణం సరైన రాజకీయ ప్రతినిధులు లేకపోవడం అనేది నా అభిప్రాయం సరైన ప్రతినిధులు ఈ మధ్య కాలంలో మాత్రం లేనట్టు ప్రజా ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎన్నుకుంటే ఆ ప్రతినిధికి ఎంతో అవకాశాలు ఉన్నాయి ఇక్కడ డెవలప్ చేయడానికి నేను దుర్గమ్మవారి సెలవుతో లక్ష్మి గారి సెలవుతో మా తల్లిగారు తండ్రి గారు మా కుటుంబం మొత్తం మా చెల్లెలు అన్నలు అందరి కుటుంబ మిత్రులు మిత్రులు కుటుంబం ఈ పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరూ ఆశస్సులతో ఈరోజు నామినేషన్ వేస్తున్నాను గా ప్రజలందరూ కూడా నన్ను నాకు ఆశీస్సులు ఇచ్చి అఖండ విజయంతో గెలిపించాలని కోరుకుంటున్నాను కోరుకుంటూ